Hello guys, welcome to Cool Tarotcard Talks. Guys, ఈరోజు మనం ఈ రీడింగ్లో మీ లైఫ్లో ఎట్లాంటి చేంజెస్ రాబోతున్నాయి, అది రిలేషన్షిప్ వైజ్ కానీ లేదా మీ కెరియర్ పరంగా కానీ ఎట్లాంటి చేంజెస్ రాబోతున్నాయి, అసలు ఆ యూనివర్స్ నుంచి డివైన్ నుంచి మీకు ఎట్లాంటి మెసేజ్ రాబోతున్నాయి అనేది అయితే రీడింగ్లో చూసేద్దాం గైస్. ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజనేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది అర్థం చేసుకోండి గైస్. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. ఇంకా ఎవరైతే నాకు రీడింగ్ మాకు రెజనేట్ అవుతుంది, మాకు బాగుంది అని నాకు కామెంట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా thank you, thank you so much అండి. మీకు రీడింగ్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్లో అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్. ఇప్పుడైతే మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాం. రీడింగ్లో మనకి మీకు ఎట్లాంటి మెసేజెస్ వస్తున్నాయి, అసలు ఏం హ్యాపెన్ అవ్వబోతున్నాయి, మీకు లైఫ్లో ఏం ఎదురవ్వబోతున్నాయి, ఈ 2-3 డేస్లో ఏమైనా చేంజెస్ రాబోతున్నాయా, అసలు ఎట్లా ఉంటుంది లైఫ్ అనేది అయితే చూద్దాం. సో లాస్ట్ 2 డేస్ బ్యాక్ నాకు మెసేజ్ చేశారండి, అంటే రీడింగ్ పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళు మెసేజ్ చేశారు. సో మీకు జాబ్ వచ్చిందని చెప్పినందుకు నేనైతే చాలా సంతోషించాను, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సో మనం అందరం కూడా యూనివర్స్కే గ్రాటిట్యూడ్ తెలుపుకోవాలి, ఎందుకంటే మన చేతిలో ఏమీ ఉండదు. మీకు అట్లా జరిగినందుకు, రీడింగ్ తీసుకున్నాక మీకు మంచి జరిగినందుకు నేనైతే హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఈ విషయాన్ని అయితే అందరికీ షేర్ చేస్తున్నాను, ఎందుకంటే అందరి లైఫ్లో కూడా ఒక మంచి విషయం వింటే అందరికీ కూడా మంచి జరగాలనేది యూనివర్స్ యొక్క ఇంటెన్షన్. ఏదైనా మంచి వినాలి, మంచి చూడాలి, మంచి మనం చేయాలి అనేది. సో అందుకని మీకు ఉన్న హ్యాపీనెస్ని అందరికీ కూడా నేను షేర్ చేస్తున్నాను. సో యూనివర్స్కి అందరి తరపు నుంచి, మీ తరపు నుంచి గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నాను. Universe gratitude, gratitude, gratitude. So ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. Sword energy, Five of Swords, Page of Cups, Ten of Cups, Strength, Two of Pentacles. So ఇక్కడ మీకు ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయంటే కొంచెం స్ట్రగల్ ఎక్కువగా, అంటే మీ థాట్స్ ఏంటంటే మేము హ్యాపీగా ఉండాలి, రిలేషన్షిప్ వైజ్ అయినా ఇది కెరియర్ పరంగా అయినా రెండింటిని క్యాలిక్యులేట్ చేసుకోండి గైస్. ఇక్కడ ఫైవ్ ఆఫ్ స్వార్డ్ ఎనర్జీ ఎట్లా చెప్తుందంటే ప్రతి విషయంలోనూ కూడా మీకు ఒక ఆలోచన అనేది ఉంది. మేము ఇలా ఉండాలి, ఇట్లా ఉండాలి, మా లైఫ్ స్టైల్ ఇలా ఉండాలి, లేకపోతే మా రిలేషన్షిప్ ఈ విధంగా ఉండాలి, మేము ఈ విధంగా ముందుకు వెళ్ళాలి, ఇట్లాంటి ఆలోచనలు అయితే మీలో ఉన్నాయి. దానికోసం అయితే యూనివర్స్ మీకు అన్ని విధాలుగా కూడా హెల్ప్ అయితే చేయడం జరుగుతుంది. సో అంతే సేమ్ సిచ్యువేషన్స్లో మీకు ఏదైతే మంచి కావాలి, మేము మా లైఫ్లో ఇట్లాంటి రిలేషన్ కావాలి, లేకపోతే ఇట్లాంటి జాబ్ కావాలి, ఇట్లాంటి కెరియర్ కావాలి, ఇట్లాంటి సక్సెస్ కావాలి అని మీరు ఏ విధంగా అయితే కోరుకుంటున్నారో అదే విధంగా మీకు స్ట్రెంగ్త్ అనేది కూడా ఎక్కువగానే యూనివర్స్ ఇస్తుంది. ఎందుకంటే యూనివర్స్ నుంచి ఒక 2-3 డేస్లో మీ లైఫ్లో ఈ చేంజెస్ అయితే రాబోతున్నాయి. సంథింగ్ గుడ్ అన్నమాట. ఏదో ఒక గుడ్ న్యూస్ అనేది మీరు వింటారు అనేది ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉంటుంది. మీ థాట్స్ ఎట్లా ఉంటాయో షార్ప్గా ఉంటాయి మీ థాట్స్. చుట్టుపక్కల ఎన్ని జరుగుతున్నా కూడా మీ ఆలోచన అనేది మారకుండా ఒకే దాని మీద కాన్సన్ట్రేషన్గా ఉంటుంది అనేది అయితే ఇక్కడ మనకు తెలుస్తుంది guys. So page of cups, మీరు ఏది కావాలనుకుంటున్నారో అంటే కప్స్ ఎనర్జీలో మీకు ఎమోషనల్ కనెక్షన్స్లో ఏది మిస్ అయిపోయాము, మాతో ఎవరో ఒకరు మమ్మల్ని మాట్లాడట్లేదు, మీకు బాగా క్లోజ్ అయిన పర్సన్ ఎవరైనా అయి ఉండొచ్చు, ఫ్రెండ్ అయి ఉండొచ్చు, రిలేటివ్ అయి ఉండొచ్చు, లేకపోతే మీ సోల్మేట్ అయి ఉండొచ్చు, మీ లైఫ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు. ఎవరైనా సరే వాళ్ళ విషయంలో మాకు ఇంకా ఫుల్ అండర్స్టాండింగ్ దొరకట్లేదు, లేకపోతే మాతో వాళ్ళు కరెక్ట్గా ఉండట్లేదు, ఇట్లా ఏదైనా ఫీల్ అవుతుంటే గనక మీకు మీ రిలేషన్షిప్లో ఒక మంచి పొజిషన్ అనేది, అంటే వాళ్ళ లైఫ్లో ఒక మంచి ప్లేస్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. సో 2-3 డేస్లో మీకు ఆ చేంజ్ అనేది యూనివర్స్ నుంచి, డివైన్ నుంచి వస్తుంది అనే మెసేజ్ అయితే రావడం జరిగింది. ఇక 10 ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ మీకు ఎట్లా, కప్స్ ఎనర్జీ, సారీ కప్స్ ఎనర్జీలో ఎట్లా ఉందంటే మీరు ఎవరైతే ఎమోషనల్ కనెక్షన్స్ని కోరుకుంటున్నారో మీ థాట్స్ చెప్పుకున్నాం ఫస్ట్, మీ ఇంటెన్షన్ చెప్పుకున్నాం. నెక్స్ట్ మీకు ఏదైతే కావాలి, ఒక మంచి రిలేషన్ కావాలి, ఒక మంచి ఎమోషనల్ కనెక్షన్ కావాలి, ఒక బాండింగ్ కావాలని మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదైతే మీకు దొరుకుతుంది. మీకు ఒక హ్యాపీ మూమెంట్స్ అనేవి జరుగుతాయి, సెలబ్రేషన్స్ జరుగుతాయి, హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి. ఇన్ కేస్ మీరు ఏమైనా దూరంగా ఉన్నా కూడా మీ పర్సన్, మీరు ఎవరైతే సోల్మేట్ అనుకుంటున్నారో, మీకు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ పర్సన్ మీ దగ్గరికి రావటం, మీతో ఉండటం, మీతో కలవటం, లేకపోతే మీతో ఏదైనా కొత్తగా ఏదైనా మాటలు చెప్పటం, మీ లైఫ్ గురించి చేంజెస్ తీసుకోవటం, ఇట్లాంటివి అయితే జరుగుతాయి. మీరు కూడా మీ కెరియర్ని, మీ ఫ్యామిలీని, మీ యొక్క రిలేషన్స్ని ఏ ఉన్నా కూడా చక్కగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఇవన్నీ కూడా డివైన్ నుంచి వచ్చే మెసేజెస్. సో లైఫ్ చేంజ్ అనేది స్టార్ట్ అవుతుంది మీకు సంథింగ్ అనేది ఇక్కడ తెలుస్తుంది. ఇన్ కేస్ మీరు రిలేషన్షిప్ వైజ్ పక్కన పెడతాం, ఎమోషనల్ కనెక్షన్స్ ఇవి కాకుండా మీకు బిజినెస్ లేకపోతే కెరియర్ ఏదో ఒకటి job related or career related అట్లాంటి వాటిలో మీకు కావాలి, మీకు మీరు కోరుకున్న స్టేజ్ మీకు రావట్లేదు అని మీరు ఫీల్ అవుతూ ఉన్నట్లయితే మీరు ఎట్లా ఆలోచిస్తారంటే, మీరు ఏదైతే ఇంటెన్షన్గా పెట్టుకుంటున్నారో, ఏ వర్క్ అయితే మీకు కావాలి అనుకుంటున్నారో దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు. సో మీరు కాన్సన్ట్రేషన్ చేసినట్టే మీకు అనేది సక్సెస్ మీ చేతిన పట్టుకోవడం అయితే జరుగుతుంది. అది ఎవ్వరు ఆపినా కూడా ఆగదు. అంటే ఇప్పటి వరకు మీకు కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చి ఉండొచ్చు, మీకు కొన్ని ఏదైనా మధ్యలో ఆగిపోవడాలు, లేకపోతే మీరు అనుకున్న బిజినెస్ వరకు మీరు వెళ్తూ మళ్ళీ వెనక్కి రావడం, ఇట్లాంటివి ఏవి జరుగుతున్నా కూడా అది అనేది కొంతవరకు ఇప్పుడు ఉన్న స్టేజ్లో మీకు అవి చేతికి వచ్చే అవకాశం, అంటే మీరు అనుకున్నది పొందే అవకాశం మీకు లభిస్తుంది. మీరు చక్కగా కూడా మీరు ఏదైతే అనుకుంటున్నారో వాటిలో ఒక గ్రిప్పును సాధిస్తారు. బిజినెస్లో కానీ కెరియర్లో కానీ ఏదైతే మీరు కోరుకుంటున్నారో అట్లాంటి స్ట్రెంగ్త్ అయితే మీకు డివైన్ నుంచి మీకు ఆ పవర్ అయితే వస్తుంది. మీరు ఎలా ఉంటారంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మీరు ట్రాన్స్ఫర్మేషన్ ఎట్లా ఉంటుందంటే, మీరు ఒక చక్కటి కేపబుల్ పర్సన్గా, ఒక స్ట్రెంగ్దీ పర్సన్గా, అంటే ఒక ఆలోచనలో కానీ ఒక మాటల్లో కానీ ఒక స్ట్రాంగ్ పర్సన్, స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉండడమే కాకుండా మీ చుట్టూ ఎంత క్రూయల్ మైండ్ సెట్స్ ఉన్నా లేకపోతే ఎంత డేంజరస్ పర్సన్స్ ఉన్నా వాళ్ళని కూడా మౌల్డ్ చేసుకునేంత కేపబిలిటీ మీలో ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేసే మైండ్ సెట్ మీలో ఉంటుంది. అది రిలేషన్షిప్ వైజ్ అయినా కెరియర్ పరంగా అయినా అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. మనకి the strength energies మీలో చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. సో మీరు ఏదైతే కోరుకుంటున్నారో కెరియర్ పరంగా అట్లాంటి సెలబ్రేషన్ మూమెంట్స్ని, అట్లాంటి మూమెంట్స్ని మీరు క్యాచ్ చేయగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా మీరు ఏది పట్టుకున్నా కూడా అది ముందుకు వెళ్తుంది. చక్కగా మీరు మీ లైఫ్ని ఎలా ఉండాలని డిజైన్ చేసుకున్నారో ఆ వైపుకి మీ స్టెప్స్ అనేవి పడతాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. సో ఇంకా చూసినట్లయితే మనకి టూ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఎట్లా ఉంటుందంటే గైస్, మీరు <clears throat> ఏది అంటే కెరియర్ని కానీ లేకపోతే బిజినెస్ని కానీ లేకపోతే మీ రిలేషన్స్ ఏవైతే ఎమోషనల్ కనెక్షన్స్ ఉన్నాయో వాటిని కానీ అన్నిటినీ కూడా, లేకపోతే మీకు ఇంకేమైనా వర్క్ లోడ్, ఇంకేమైనా అదర్ యాక్టివిటీస్ ఉన్నా అన్నిటినీ కూడా చక్కగా ఎట్లా అంటే బ్యాలెన్స్ చేసుకునే స్టేజ్ అయితే మీలో ఉంటుంది. అలాంటి కేపబిలిటీ మీలో ఉంటుంది. మీరు ఏది పట్టుకున్నా కూడా మీరు చక్కగా దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటారు. చక్కగా ప్రతి విషయంలోనూ కూడా ఆలోచించుకుంటూ మీరు డెసిషన్స్ అయితే తీసుకోగలుగుతారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. యూనివర్స్ నుంచి వచ్చే డివైన్ మెసేజెస్ ఇవన్నీ. ఇక్కడ Knight of Cups, King of Cups, The devil energy. అయితే ఇవన్నీ జరుగుతున్నప్పుడు కూడా the devil energy అయితే మీ పక్కనే ఉంటుంది. అంటే మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలని కానీ, లేకపోతే మిమ్మల్ని ఒక వర్క్ ప్రెషర్లో కానీ మిమ్మల్ని పక్కకి తోసేయాలని కానీ మనం ముందే అనుకున్నాం. ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో మీరు అంత స్ట్రెంగ్త్గా ఉంటారు, అంత స్ట్రాంగ్ మైండ్తో ఉంటారు. మైండ్లో కానీ యాక్టివిటీస్లో కానీ మీరు అంత స్ట్రాంగ్గా ఉంటారు. అందరిని అట్రాక్ట్ చేసే మైండ్ సెట్తో మీరు ఉంటారు. కానీ మిమ్మల్ని చూసి, మీ సక్సెస్ని చూసి చాలా వరకు మీకు నెగిటివ్ ఎనర్జీ అయితే మీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అది ఎట్లా ఉంటుందంటే, ఎవరైతే ఇప్పుడు మీరే మీ కెరియర్లో అనుకోండి, కెరియర్లో మీ పక్కనే ఉన్న వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని వీళ్ళు ఎదిగిపోతున్నారు, వీళ్ళు ఇంతలా వెళ్ళకూడదు, వీళ్ళకి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి అని ఇట్లాంటి సిచ్యువేషన్స్ని చేయడం కానీ, లేదు మీరు ఎంతవరకు ముందుకు వెళ్తుంటే అంతవరకు వాళ్ళు ఏదో ఒక మంచి మాటలే మాట్లాడి వెనకాతల నెగిటివ్గా మీ గురించి చెప్పడం కానీ, మీ మీద ఏదో ఒకలాగా అంటే మీది ఏదైతే ఆ పట్టు ఉంటుందో ఆ పట్టులో వాళ్ళు తగ్గించాలి, తగ్గిస్తే కదా మీరు కొంచెం డౌన్ అయిపోతారు. అట్లాంటి సిచ్యువేషన్ మీ చుట్టూ క్రియేట్ చేయాలని చూడటం కానీ, లేదా మీ గురించి తప్పుగా చెప్పడం కానీ, లేకపోతే మీ మీద ఏదైనా ఫాల్స్ ఎలిగేషన్స్ వేయడం కానీ, ఇట్లాంటివి ఏవైనా జరుగుతాయి, జరగచ్చు. సో that మీరు స్ట్రాంగ్గా అవ్వాలి అని, అందుకని మీరు స్ట్రెంగ్త్ పెంచుకోవాలి అనేది యూనివర్స్ నుంచి వచ్చే ఒక చక్కటి డివైన్ మెసేజ్. ఏమైనా సరే Knight of Cups energy, King of Cups energy ఎట్లా అంటే ఎమోషనల్గా మీకు చక్కగా మీరు ఎవరినైతే కనెక్ట్ అవుతారో, మీరు ఏ కెరియర్లో ఏదైతే కోరుకుంటారో అవన్నీ మీ చేతికి హోల్డ్ చేసుకుని మీ చేతిలో ఉంటాయి అని చెప్తుంది. కానీ వీటిని మెయింటైన్ చేసేటప్పుడు మాత్రం ఈ డెవిల్ ఎనర్జీ ఎట్లా అంటే చూసి వారవలేరు. డెవిల్ ఎనర్జీ అంటే మిమ్మల్ని డిస్టర్బ్ చేయడమే దాని పని. సో నెగిటివ్ ఎనర్జీ ఎట్లా ఉంటుందంటే మీ వర్క్ని కానివ్వదు, లేకపోతే మీ రిలేషన్స్ మధ్య వచ్చేసి ఇప్పుడు మీకు ఎంత రిలేషన్స్ ఉంటాయి, హ్యాపీ రిలేషన్స్ వస్తున్నాయి, చక్కగా ఉన్నాయని మీరు హ్యాపీ ఫీల్ అయినా ఆ రిలేషన్స్లో ఏదైనా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలని చూడటం కానీ, లేదా మీకు ఏదైనా మీరు బాగా నచ్చే వ్యక్తుల దగ్గరికి వెళ్ళి మీ గురించి తప్పుగా చెప్పడం కానీ, లేదా మీరు ఏదైతే చేస్తున్నారో ఆ వాటిని వాళ్ళ గురించి అవన్నీ కూడా రాంగ్గా వాళ్ళకి చెప్పడం, పోర్ట్రేట్ చేయడం, మీ గురించి ఒక నెగిటివ్ థాట్ వచ్చేలాగా చేయడం, లేకపోతే మిమ్మల్ని తప్పుగా ప్రూవ్ చేయడం, ఇట్లాంటివి. లేదు మీరు మీ మనసుకి ఎవరైతే నచ్చుతున్నారో వాళ్ళని మీకు దూరం చేసేయాలని చూడటం, ఇట్లాంటివన్నీ కూడా ఈ నెగిటివ్ ఎనర్జీస్ తాలూకా ఇంపాక్ట్స్. ఇంకా ఏంటంటే మీకు ఏదైనా హెల్త్ బాగోకపోతే వాళ్ళు చూడాలనుకోవటం, ఇట్లాంటివి కూడా ఉంటాయి. సో నెగిటివ్ ఎనర్జీ అనేది మీ పక్కనే ఉండబోతుంది. మీరు ఏ పొజిషన్కి వెళ్ళినప్పుడు Knight of Cups, King of Cups ఎట్లా అంటే నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో మీరు మీ రిలేషన్షిప్స్ని మీరు మీ యొక్క బాధ్యతలు ఏవైతే ఉన్నాయో, ఇక్కడ మనం టూ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో కూడా చెప్పుకున్నాం, రెండు అన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేయాలని చూస్తారు. బ్యాలెన్స్ మీ యొక్క బాధ్యతలు ఏవైతే ఉన్నాయో కెరియర్ పరంగా అవన్నీ ముందుకు తీసుకువెళ్తూ రిలేషన్షిప్ని, ఎమోషన్స్ని కూడా మీరు ఒక చేత్తో పట్టుకొని హోల్డ్ చేస్తూ వెళ్తారు. అది అప్పుడప్పుడు మీకు ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ఒంటి చేత్తోనే అన్ని పనులు తీసుకుంటూ వెళ్ళటం వల్ల ఒక్కొక్కసారి ఒక్కొక్క దాన్ని కొంచెం స్ట్రెస్గా కానీ బర్డెన్గా కానీ అని కూడా ఉండొచ్చు, అది కూడా ఉండొచ్చు. సో that ఆ టైంలో మీ వీక్నెస్ని చూడటం కానీ, లేకపోతే కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో మీరు ఒక రిలాక్సేషన్ మోడ్లో ఒక కప్ పట్టుకొని చక్కగా ఉంటారు. అంటే ఎమోషనల్ కనెక్షన్స్లో కానీ, అంటే ఎవరినైతే మీరు ఇష్టపడుతున్నారో, మీ సోల్మేట్ అనుకుంటున్నారో, లేకపోతే రిలేషన్స్లో ఎవరైతే కావాలి అనుకుంటున్నారో వాళ్ళందరితో కూడా మీరు మీకు సపోర్టివ్గా ఉండడం కానీ, మీరు అందరినీ చక్కగా రిసీవ్ చేసుకోవడం కానీ, మీరు ఒక కాన్ఫిడెన్స్తో మీరు ఉండటం కానీ, ఎమోషనల్గా మీరు ఇంటెలిజెంట్గా ఉండటం కానీ, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ మీకు దక్కడం కానీ, ఈ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, నెగిటివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మిమ్మల్ని ఏం చేయాలంటే ఇవి చూసి నచ్చుకోలేక ఓవర్టేక్ చేయాలని చూస్తూ ఉంటారు. సో అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా వస్తాయి. మీకు ఇంత మంచి ఒక పొజిషన్ వస్తుంది, ఒక మంచి హోదా, అంటే హోదా అంటే ఏదో పెద్ద జాబ్లో హోదా ఇట్లాంటివి వస్తాయి. అది కెరియర్ పరంగా కూడా హోదా వస్తుంది. రిలేషన్షిప్ వైజ్ చూసుకున్నట్లయితే రిలేషన్షిప్లో మీకంటూ ఒక మంచి ఐడెంటిఫికేషన్ దొరుకుతుంది. లేకపోతే మీరే వాళ్ళకి మీరు మిమ్మల్ని ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళకి మీరే ఒక పెద్ద సుపీరియర్ లాగా అనిపిస్తారు. అంటే మీకే మంచి క్వాలిఫికేషన్స్ ఉన్నట్టు, మీరే గొప్పగా, వాళ్ళకి చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా మీరే మంచిగా, మీరే గొప్పగా, మీరే గ్రాండ్గా, ఇంకా మీరే అన్నీ అన్నట్టు కనిపిస్తుంది. అది చూసి కూడా ఈ డెవిల్ ఎనర్జీ నచ్చుకోదు, ఎక్కడికక్కడ ఏదో ఒకటి చెయ్యాలి అన్నట్టే చూస్తూ ఉంటుంది. ఏదేమైనా కూడా ఎట్లా ఉంటుందంటే మీకు రావాల్సిన వాటిని ఎవ్వరూ ఆపలేరు. ఈ డెవిల్ ఎనర్జీ, ఈ నెగిటివ్ ఎనర్జీ మీ చుట్టూ రన్ అవుతుంది. మీరు స్ట్రెంగ్త్తో ఉంటారు, జాగ్రత్తగా మీరు వాటిని డీల్ చేసుకోండి అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్లో మీకు చక్కగా చెప్తుంది. ఎట్లా అంటే మీరు ఈ ప్రాబ్లం వస్తుంది, లేకపోతే మీకు ఇంత మంచి హ్యాపీ మూమెంట్స్ జరుగుతాయి, మీరు అప్పుడు హ్యాపీనెస్తో ఉంటారు. ఆ సిచ్యువేషన్స్లోనే ఏమైనా కొన్ని ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రేజ్ అవ్వచ్చు, అప్పుడు మీరు వాటికి సొల్యూషన్గా ఈ విధంగా మీరు ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది అనేది అయితే తెలుస్తుంది. ఇంకా ఎట్లా ఉంటుందంటే సమ్టైమ్స్ మీరు కెరియర్లో కానీ మీరు ఏదైతే మీరు ఆల్రెడీ ఎఫర్ట్స్ పెట్టి పెట్టి ఉంటారో దాని తాలూకా రిజల్ట్ని మీరు తీసుకోవడానికి రెడీగా ఉంటారు. మీకు ఎవరొకరు హెల్ప్ దొరకడం కానీ, ఎవరైనా మీకు మంచిగా మీ యొక్క ఏదైతే కెరీర్ కాన్సన్ట్రేషన్ కానీ, మీ యొక్క కాన్ఫిడెన్స్ కానీ, మీ యొక్క హార్డ్ వర్క్ని కానీ గుర్తించి మీకు మంచి పొజిషన్ ఇవ్వడం కానీ ఇట్లాంటివి కూడా జరుగుతాయి. దాంతో మీరు చక్కగా మీ మనసులో ఏదైతే ఉందో దాన్ని హ్యాపీగా రీచ్ అవ్వటానికి మీ కెరియర్ పరంగా మీరు బాగా డబ్బులు సంపాదించుకోవాలి అనే మీ థాట్ అనుకోండి, ఆ దాని వైపుకి మీరు వెళ్ళగలుగుతారు. దాంట్లో కూడా మీరు సెలబ్రేషన్స్ చేసుకోగలుగుతారు. ఏదైతే మీకు అప్రిషియేషన్ కావాలి అనుకుంటున్నారో, ఏదైతే మీకు ఒక గుర్తింపు కావాలనుకుంటున్నారో దాన్ని కూడా పొందగలుగుతారు. మీ లైఫ్లో ఏదో ఒక హ్యాపీ మూమెంట్ అనేది జరగబోతుంది. ఆల్రెడీ మనం రీడింగ్స్లో చేసిన వాళ్ళకి చెప్తున్నారు కదా, అక్క ఇది జరుగుతుంది, ఇట్లా జాబ్ వచ్చింది, లేకపోతే మేము మా పర్సన్ ఎప్పటి నుంచో మాట్లాడకపోయినా ఇప్పుడు రియలైజ్ అయ్యి మా దగ్గరికి వచ్చారు, ఇట్లాంటి వాళ్ళు ఇలా మెసేజెస్ చేస్తున్నారు. సో అదే మీకు కూడా యూనివర్స్ నుంచి వచ్చే ఒక డివైన్ మెసేజ్. ఇది ఏదైతే వస్తుందో దాన్ని మీరు జాగ్రత్తగా మీరు ఆ టైంని యూజ్ చేసుకోవాలి అనేది యూనివర్స్ మెసేజ్ గైస్. సో మీకు ఎవరో ఒకరి హెల్ప్ అనేది కెరియర్లో కానీ మీ రిలేషన్షిప్లో కానీ అదే విధంగా ఉంటుంది. చక్కగా బాండింగ్ అనేది పెరుగుతుంది. అయితే ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉన్నా మీ స్ట్రెంగ్త్ ముందు అది పని చేయదు. మీరు ఏదైతే చేసుకోవాలి కొంతవరకు ఏదైతే మీరు హ్యాపీగా ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారో వాటి విషయాల్లో జాగ్రత్తగా ఉండి మీరు ప్రతిదాన్ని డెసిషన్స్ మేకింగ్లో చక్కగా తీసుకోవడం వల్ల ఈ నెగిటివ్ పవర్స్ ఏవైతే ఉన్నాయో అవి మీ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపించకుండా పక్కకు తప్పుకోగలవే తప్ప మీ లైఫ్లోకి రాలేవు అనేది ఇక్కడ తెలుస్తుంది. సో ప్రాపర్టీ పరంగా మీకు కలిసి రావచ్చు. ఎవరైనా ఇంకా ఎవరైతే మాకు కెరియర్లో డబ్బు కావాలి, మేము ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నాం అన్న వాళ్ళకి కూడా ఒక 2-3 డేస్లో మీ ఫాదర్ తరపు నుంచి కానీ, మీ మదర్ తరపు నుంచి కానీ, తాతగారు ఆస్తి కానీ ఇట్లాంటివి, లేకపోతే మీ రిలేషన్స్లో ఏదైనా ప్రాపర్టీస్ కానీ మీకు కలిసే అవకాశం కూడా ఉంటుంది. సంథింగ్ గుడ్, ఏదో ఒకటి గుడ్ అనేది హ్యాపెన్ అవుతుంది అనేది ఇక్కడ యూనివర్స్ నుంచి వచ్చే డివైన్ మెసేజ్ గైస్. సో అదేవిధంగా రిలేషన్షిప్లో కూడా మీకు ఇప్పటి వరకు మీరు ఒంటరిగా ఉంటున్నారు, ఇప్పటి వరకు నేను రిలేషన్లోనే లేను, అసలు నాకు ఒక పార్ట్నరే లేరు అనుకునే వాళ్ళకి కూడా ఒక మంచి పర్సన్, ఒక కేపబుల్ పర్సన్, ఒక స్ట్రెంగ్దీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేది కూడా యూనివర్స్ నుంచి వచ్చే డివైన్ మెసేజ్ గైస్. సో మీకు ఇక్కడ సెలబ్రేషన్ మూమెంట్స్ని చూపిస్తుంది. ఇక్కడ నెగిటివ్ ఎనర్జీస్ మీ చుట్టూ ఉన్నా కూడా అది సంథింగ్ ఎలా అంటే మీరు ఏది చేస్తున్నా కూడా ఎప్పుడు కూడా ఒక నెగిటివ్ పవర్ అనేది మన చుట్టూ ఉంటుంది. దాన్ని మనం ఎంత స్ట్రెందీగా ఉంటే అంత పక్కకు తోసేయగలం. నెగిటివ్ పవర్స్ అంటే ఏదో ఇంకా ఎక్కువ దూరం ఆలోచించేసి బ్లాక్ మ్యాజిక్లు ఇలాంటివి కాదు. ఏంటంటే మనల్ని చూసి మనం ఒక 1 by 1 step ఎదిగేస్తూ ఉంటే చూసి వారవలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి మాత్రం లేదు. మీరు ఏ పని మీద వెళ్తున్నా పని సక్సెస్ఫుల్గా ఒక్కొక్కసారి కంప్లీట్ అవ్వకపోవచ్చు. అట్లాంటి టైంలో కూడా ఈ నెగిటివ్ పవర్స్ పనిచేస్తూ ఉంటాయి. సో అట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవి మీరు ఎంత స్ట్రెందీగా ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంతవరకు పక్కకు తప్పుకుంటాయి అనేది యూనివర్స్ నుంచి వచ్చే message guys. So divine messages అన్నిటినీ కూడా మీరు అర్థం చేసుకోండి. చక్కగా ఆ టైం ఏదైతే వస్తుందో ఆ టైంని యూటిలైజ్ చేసుకోండి. ఇంకా మీరు ఏది చేస్తున్నా కూడా యూనివర్స్కి thank you so much చెప్పుకోండి గైస్. ఎందుకంటే యూనివర్స్ ప్రతిదీ కూడా మీకు ఒక ఎలా అంటే ఒక గైడెన్స్ ఇస్తూ ఉంటుంది. మీరు చక్కగా ఇట్లా చేస్తే మీకు సక్సెస్ వస్తుంది, ఇట్లా చేస్తే మీకు అది మనకి తెలిసిపోతూ ఉంటుంది. సిమ్టమ్స్ రూపంలో యూనివర్స్ అన్నిటినీ కూడా ప్రొవైడ్ చేస్తుంది. కాకపోతే సమ్టైమ్స్ మనం ఏం చేస్తామంటే నెగ్లెక్ట్ చేస్తాము, మనం పట్టించుకోలేకపోతాము. ఆ విషయంలోనే మనం మిస్ అయిపోతూ ఉంటాం. ఇక్కడ 4 of Pentacles energy and 5 of Pentacles energy, the moon. ఇక్కడ కొన్ని ఇష్యూస్లో మీకు ఎట్లా ఉంటుందంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీకు అంతా మీ దగ్గరే ఉంటుంది. కానీ సమ్టైమ్స్ మీకు ఇది కూడా హ్యాపెన్ అంటే అన్ని డేస్ అంతా ఒకే రకంగా ఉండదు కదా గైస్. సో అట్లాంటి టైంలో ఏంటంటే అన్నీ మీకు ఉంటాయి, కానీ ఇంకా ఏదో కావాలి అన్నట్లు అంటే ఒక స్టేజ్కి వెళ్ళిపోతాం, మనం పీక్ స్టేజ్కి వెళ్ళిపోతాం, మనం అన్నీ సాధించుకుంటాం. సాధించుకున్నాక మనకి అప్పుడేమనిపిస్తుందంటే మీకు కెరియర్లో ఇంకా ముందుకెళ్ళాలని ఉండడం, రిలేషన్షిప్లో ఇంకా మేము అనుకున్నట్లు హ్యాపీ మూమెంట్స్ కావాలి అనుకోవడం, ఇట్లాంటివైతే ఆలోచన అయితే ఉంటుంది. ఎందుకంటే ఎక్కడికక్కడే ఇంకా ఎంత ఎదిగినా కూడా ఒక ఇంకా కావాలి అనేది ఒక మానవ సహజమైన విషయం. సో that మీరు ఆ విధంగా కూడా ఆలోచిస్తారు. సమ్టైమ్స్ ఒక్కొక్కసారి ఎట్లా ఉంటుందంటే ఇంకా ఉన్నదాంతో హ్యాపీ లేదు, ఇంకా కావాలి అన్నట్లు ఒక్కొక్కసారి మైండ్కి అట్లా కూడా అనిపిస్తుంది. దానివల్ల కూడా మీ హ్యాపీనెస్ ఏదైతే ఉంటుందో అది తగ్గే అవకాశం అయితే ఉంటుంది. సో యూనివర్స్ చెప్తుంది ఏంటంటే ఇక్కడ మీకు ఇచ్చే డివైన్ మెసేజెస్ ఏంటంటే మీకు ఆల్రెడీ అన్నీ వస్తాయి. సో అన్నీ వచ్చిన వాటితో మీరు చాలా చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. Something good will happen in 2-3 days అని చెప్తుంది. సో మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని ముందు జాగ్రత్తగా ఏవైతే డివైన్ మెసేజెస్ వచ్చినాయో వాటన్నిటినీ కూడా మీరు మైండ్లో పెట్టుకొని మీరు ముందుకు వెళ్ళాలి అనేది యూనివర్స్ నుంచి వచ్చే చక్కటి మెసేజెస్ గైస్. సో ఇప్పుడు ఇంకా డివైన్ మెసేజెస్ ఏ విధంగా వస్తున్నాయి, అసలు మీ సెల్ఫ్ కేర్ గురించి ఏం మెసేజెస్ ఇస్తుంది అనేది కూడా చూద్దాం. సో చూద్దాం సెల్ఫ్ కేర్లో మీకు ఎట్లాంటి కాన్ఫిడెన్స్ ఉంది, యూనివర్స్ ఏం చేయబోతుంది. మీకు ఏదైతే మీ మీ యొక్క ఆలోచనలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా మీరు గ్యాదర్ చేసుకుని మీరు ఒక చక్కటి ఆలోచనలతో ముందుకు వెళ్ళగలరు. అంటే ఒక న్యూ బిగినింగ్స్ ఎలాగైతే జరుగుతాయో అట్లా మీ లైఫ్లో న్యూ బిగినింగ్స్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు అనేది ఇక్కడ డివైన్ మెసేజ్, మీ సెల్ఫ్ గురించి, మీ కాన్ఫిడెన్స్ గురించి యూనివర్స్ ఇచ్చే మెసేజ్ గైస్. మీరు ఒక ఎలాంటి వాళ్ళంటే ఒక లైట్ ఎలాగైతే అంత చుట్టూ చీకట్లో ఉన్న కాంతినిస్తుందో అట్లానే మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక పాజిటివ్ ఫీలింగ్ కానీ, ఒక కైండ్నెస్ కానీ, ఒక లవ్ అండ్ ఎఫెక్షన్ కానీ అందరికీ పంచగలుగుతారు. అంటే వెలుతురు ఎలాగైతే చీకటిని పాల్దోలుతుందో మీరు కూడా అదే విధంగా ఒక చక్కటి ఆలోచనలతో ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ ఒక లైట్, ఒక పాజిటివిటీ లైట్ అనేది స్ప్రెడ్ అవుతుంది. అంటే పాజిటివ్ థాట్స్ వస్తాయి. ఎంత నెగిటివ్ ఎనర్జీ మీ ఎవరి దగ్గర ఉన్నా, మీ చుట్టూ ఉన్నా కూడా మీరు పాజిటివ్ థాట్స్లోనే ఉంటారు అని. I trust that I am capable of achieving my dreams. మీరు మిమ్మల్ని మీరు ట్రస్ట్ చేసుకోగలుగుతారు. మీరు ఎలా అంటే మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అచీవ్ అవ్వడానికి ఒక చక్కటి కేపబుల్ పర్సన్ అనేది మీకు తెలుసు. యూనివర్స్ మిమ్మల్ని దాని దిశగా నడిపిస్తుంది అనేది యూనివర్స్ నుంచి వచ్చే message guys. I can forgive myself and others. ఏ విషయంలోనైనా కూడా ఫర్గివ్నెస్ ఉంటుంది. ఎవరైనా ఏ తప్పు చేసినా చక్కగా క్షమించగలుగుతారు. మిమ్మల్ని మీరు ప్రతి విషయంలోనూ కూడా అదే విధంగా, అంటే ఎలాగైతే మనం యూనివర్స్కి ప్రతి దానికి thank you so much చెప్పుకుంటున్నామో అలాగే మనల్ని మనం ప్రతి విషయంలోనూ క్షమించుకోవాలి, ఇతరులను కూడా క్షమించాలి అనే గుణం కలిగిన వాళ్ళు అయి ఉంటారు మీరు అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో చూసారా, యూనివర్స్ మీ క్యారెక్టర్ గురించి, మీ కెరియర్ గురించి ఎంత చక్కటి మెసేజెస్ని అయితే ఫార్వర్డ్ చేస్తుందో. I stand up for what I believe in. మీరు ఏదైతే నమ్ముతున్నారో ఆ నమ్మిన సిద్ధాంతం మీదే మీరు ప్రతి క్షణం నిలబడి ఉంటారు. అంటే మీరు తీసుకున్న డెసిషన్, మీరు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉంటుందో దాని మీదే మీరు ప్రతి విషయంలోనూ కూడా స్టాండ్ తీసుకోగలుగుతారు అనేది డివైన్ మెసేజెస్ గైస్. సో చూసారు కదా, యూనివర్స్ మీకు ఎట్లాంటి మెసేజెస్ ఇస్తుంది, ఏ విధమైన గైడెన్స్ ఇస్తుంది, మీకు ఎట్లాంటి చేంజెస్ మీ లైఫ్లో హ్యాపెన్ అవ్వబోతున్నాయి అనేది. సో రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి guys. Will meet another video guys. Thank you, thank you so much. Will meet another video.